TODAY TELANGANA news channel కి స్వాగతం. నా పేరు స్వాతి.
ది ఐ వరల్డ్ మల్టీ బ్రాండ్ స్టోర్ను ప్రారంభించిన డాక్టర్ వి సూర్యనారాయణ రెడ్డి. ఈరోజు స్థానిక కరీంనగర్లోని మంచిర్యాల చౌరస్తా వద్ద కేసీ డయాగ్నోస్టిక్ సెంటర్ ఎదురుగా గల ది ఐ వరల్డ్ స్టోర్ని డాక్టర్ వి సూర్యనారాయణ రెడ్డి ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ది ఐ వరల్డ్ frames and multi brands లెన్సెస్ను ప్రారంభించడం చాలా సంతోషంగా ఉంది. వారు అందిస్తున్నటువంటి ఉచిత కంటి పరీక్ష సేవలను జిల్లా ప్రజలు తప్పకుండా వినియోగించుకోవాలని ఈ సందర్భంగా వారు కోరారు. ఈ సందర్భంగా వారు మేనేజ్మెంట్కి, సిబ్బందికి శుభాకాంక్షలు తెలపడం జరిగింది. ఈ కార్యక్రమంలో doctor V Chandrasekhar, M S ortho, Aditya care hospital Karimnagar, doctor Vamsi Chakra Sriram M B B S, Nakshatra I clinic Mankammathota Karimnagar, Edula Rajasekhar మాజీ కార్పొరేటర్ పంతొమ్మిదవ డివిజన్, వైద్యుల శ్రీదేవి అంజన్ కుమార్ భూపాలపట్నం మాజీ సర్పంచ్ మునిగల సుధాకర్ గౌడ్ మరియు వ్యవస్థాపకులు తోట సత్యనారాయణ, O T assistant Chelmeda hospital, Telangana anaesthesia and O T technician association president Toviti Santosh, కుటుంబ సభ్యులు, మేనేజ్మెంట్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
నేను ఆప్టోమెట్రిస్ట్ని. నాకు ఇరవై సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉన్నది. ఇది మంచిర్యాల చౌరస్తాలోని కరీంనగర్ కరీంనగర్ మంచిర్యాల చౌరస్తాలోని కేసీ డైరెక్ట్ ఆపోజిట్గా ది ఐ వరల్డ్ అనే ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తున్నాం అండి. అలా ఇక్కడ అన్ని రకాల బ్రాండ్స్ అవైలబుల్ ఉంటాయి మీకు. ఇక్కడ Oakley, Vogue, Versace, international brands, C K goggles, అన్ని రకాల goggles, female goggles, kids goggles అన్ని రకాల అవైలబుల్ ఉంటాయి. మీరు ఎక్కడికి వెళ్ళిన అవసరం అవసరం లేదు. సరసమైన ధరలకి, చాలా తక్కువ ధరలో మంచి క్వాలిటీ మీకు ఇవ్వదలుచుకున్నాము. చాలా పెద్ద ఎత్తున చేస్తున్నాం. ఇక్కడ చాలా బాగా జరుగుతుంది. అవకాశం వినియోగించుకోవాలని కోరుతున్నాను.
ఇన్స్టిట్యూట్లో ఓటీ టెక్నీషియన్ పనిచేస్తున్నాను. నేను ముప్పై సంవత్సరాల నుంచి ఈ ఫీల్డ్లో ఉన్నా. Karimnagar district anaesthesia and O T technician president, Telangana association కూడా ప్రెసిడెంట్ నేను. ఆ, ఈ ఐ వరల్డ్ అనేది కరీంనగర్లో ఆప్టికల్స్ అండ్ లెన్స్ ఈ ఈ బ్రాండ్స్కి హైదరాబాద్ వెళ్ళకుండా ఇక్కడనే కరీంనగర్లోనే అందుబాటులో ఉండే విధంగా మేము ఈ స్టోర్ను స్టార్ట్ చేయడం జరిగింది. అన్ని రకాల బ్రాండ్స్, లెన్సెస్ హై ఎక్విప్మెంట్తోని ఫ్రీగా చెకప్ చేసి లెన్స్ అండ్ ఫ్రేమ్స్ ఇవ్వడానికి మేము ఈ స్టోర్ను ఓపెన్ చేసినాము. ఈ ఈ- ఈ- ఇటు- ఇటువంటి స్టోర్ని కరీంనగర్లో ఆ, ప్రజలందరూ వినియోగించుకొని మాకు సహకరించవలసిందిగా కోరుతున్నాము.
లేఖ్య ఇక్కడ కరీంనగర్లో మంచిర్యాల చౌరస్తాలో ద ఐ వరల్డ్ అనే ఆప్టికల్ షాప్ని ప్రారంభించడం జరిగింది. ఇక్కడ ప్రతిరోజు కూడా కంటి పరీక్షలు ఉచితంగా చేయబడును. మల్- మరియు డి- ఆ, అధునాతన పరికరాలతో మీకు టెస్టింగ్ అనేది ఫ్రీగా చేస్తారు. So different types of brands, చాలా క్వాలిటీ బ్రాండ్స్, క్వాలిటీ లెన్సెస్ కానీ మీకు ఏదైనా కానీ ఇక్కడ డిఫరెంట్ ప- ఆ, ఇవ్వ ఇవ్వడం జరుగుతుంది. వెరైటీస్లో మీకు ఏ విధమైన ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ, కంటికి సంబంధ ఆ, సంబంధించిన ప్రాబ్లమ్స్ ఏవైనా కానీ వాటిని మీకు టెస్ట్ చేసి మీకు అన్ని రకాలుగా మీకు చేయగల చేస్తాము. ఓకే, thank you, నమస్తే.
కరీంనగర్లో ఆదర్శ్ నగర్ మంచిర్యాల చౌరస్తాలో ఐ వరల్డ్ ఆప్టికల్స్ ఓపెనింగ్ జరిగింది. దానికి నేను విచ్చేయడం జరిగింది. ఇక్కడ ఏ కంటి సమస్య అయినా ఫ్రీగా సర్వీ ఫ్రీగా చేయడం జ- టెస్ట్ చేయడం జరుగుతుంది. ఇంకొకటి, ఇక్కడ తో తోట సత్యనారాయణ, సన్ సంతోష్, ఇక్కడ వీళ్ళిద్దరు నన్ను ఆహ్వానించడం జరిగింది. వీళ్ళు మనము ఆ- హైదరాబాద్కు వెళ్లకుండా ఇక్కడే అన్ని చికిత్సలు నిర్వహించి మనకు కంటి అద్దాలు ఇవ్వడం జరుగుతుంది. ఫ్రీ సర్వీసు, ఎప్పుడైనా ఫ్రీ సర్వీస్ చేస్తారు వీళ్ళు. అన్ని రకాల వైద్య పరీక్షలు చేసి అన్ని రకాల బ్రాండ్ అద్దాలు ఇవ్వడం జరుగుతుంది. మనకు ఎంతో ఫ్రీ సర్వీస్ చేయడం నాకు ఎంతో ఆనందంగా ఉంది. నా పేరు వైద్యుల శ్రీదేవి అంజన్ కుమార్, ఇరవై మూడో డివిజన్ కార్పొరేటర్. ఇలాంటి అవకాశాన్ని మన కరీంనగర్ ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని నేను ఆశిస్తున్నా.